జై కాంగ్రెస్, జై తెలంగాణ. కడ్తాల నా అక్క చెల్లెళ్ళకు, నా అన్నదమ్ముళ్లకు, నా తల్లిదండ్రులు లాంటి పెద్దలకు పాదాభివందనాలు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నా ఎన్నుకున్న పెద్ద మనుషులకు, కల్వకుర్తి కాన్స్టిట్యుయెన్సీ కాసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి పాదాభివందనాలు. అదేవిధంగా ఈరోజు మనం ఈరోజు ఈడ పెడుతున్నామంటే కారణం మామూలు కాదు. నాకు ఏ ఫంక్షన్, ఈ ఊర్లోనే పుట్టినా, ఈ ఊర్లోనే పెరిగినా, మీ అందరి ముందు నేను పని చేసుకుంటా, రెండు సార్లు వార్డు మెంబరు, రెండు సార్లు వార్డు మెంబరు గెలిచి మీ ముంగల పని చేస్తున్నా, మీ ముంగలనే కలిసి తిరుగుతున్నా. కానీ ఒక వ్యక్తి, అవతలి వ్యక్తి వచ్చి నాకు ఈ ఫంక్షన్ హాల్ దొరకనీయకుండా ఈరోజు ఈ చెన్నకేశవ స్వామి గుడి ముంగల కూర్చున్న పెట్టిండంటే ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఈ రోజు నన్ను ఈడ కూర్చున్న పెడుతుండు, నన్ను కాదు, మన ఊరునే కూర్చున్న పెడుతున్నాడు. మనకు ఫంక్షన్ హాలు దొరకకుండా, అవతల వీడికి రానియకుండా ఆటోలను పెట్టి జనాలను తీసుకుపోయి ఫంక్షన్ హాల్ నింపనికే ప్రయత్నం చేస్తుండు. డబ్బులతోటి ఎంత మందిని కొంటాడు? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి అమ్మా. అక్కలారా, మీ కండ్ల ముంగల పుట్టి మీ కండ్ల ముంగల పెరిగిన నేను ఏ అన్యాయం చేయను, ఎవరికి ఏ పాపం కూడా చేయలే. కానీ ఇంత అన్యాయమా? ఒక్క వ్యక్తిని, ఈడ పుట్టి పెరిగిన వ్యక్తిని ఇంత అవమానపరిచి ఇంత అభిమానం చేస్తుంటే రేపు ఆయన గెలిచినాక ఎంత ఊరును ఏం చేస్తాడో ఒక్కసారి ఆలోచన చేయండి అక్క. మీరే ఆలోచన చేసి ఓటేసి నా కత్తెర గుర్తుకు మీరు ఓటేసి గెలిపించాలక్క. మీ పాదాలకు నేను నమస్కారం చేసి చెప్పుతున్నా. అదేవిధంగా సార్, మా ఊళ్ళో చాలా ప్రాబ్లాలు ఉన్నాయి సార్. ఇప్పుడు మాకు దవాఖానా లేదు, అలాగనే బస్ స్టాప్ లేదు, మాకు మహిళలకు భవనం లేదు. చాలా విధంగా చాలా ప్రాబ్లాలు ఉన్నాయి సార్. మీకు మా కడ్తాల తరపున నీ పాదాలకు నమస్కారం చేసి అడుగుతున్నా, ఈ ప్రతి ఒక్కటి నువ్వు మాకు ఇస్తానే హామీ ఇస్తే నేను కంపల్సరీ మీ హామీలను నేను పని చేసుకుంటూ, మీ మాట ఎక్కడ జవదాటకుండా పని చేస్తూ, నా కడ్తాల ప్రజలకు ఎన్నంటూ ఉండి, ఎప్పుడు వాళ్ళకు అందుబాటు ఉండి, మీకు అందుబాటులో ఉండి పని చేసుకుంటాని మీ అందరి ముంగల నేను సారుకు మాట ఇస్తున్నా. అక్కలారా, మా సారు ఇప్పుడు చెప్తాడు, మన ప్రభుత్వం ఉంది, మన ఎమ్మెల్యే ఉండు, మన ఎంపీ ఉండు, మన ముఖ్యమంత్రి ఉండు, మన ప్రభుత్వం ఉంది, ఏది కావాలన్నా. అవతల వ్యక్తి గెలిచితే ఏం చేస్తాడు అక్క? ఏం చేయడు. ఉన్న ఫంక్షన్ హాల్ ఇప్పుడు మనం బంద్ చేసిండు కదా, రేపు గెలిచినాక కూడా మన ఊర్ను ఏం చేస్తాడో నాకు తెలుసు. ఏ వ్యక్తి అయితే గట్టిగుంటాడో ఆ వ్యక్తిని తొక్కుతాడు.
ఆయన కార్లుకెళ్ళి దిగడు, ఆయన ఎక్కడ పోతాడు, ఆయన ఎంపీటీసీ గెలిచి మళ్ళా ఈ రోజే వచ్చిండు. ఇలా నా కులము నా కులం అని చెబుతుండు. ఏ కులముకు ఒక్కనాడు కూడా చెయ్యి గడగలే అన్నట్టు, ఒక్కనాడు కూడా ఏ పండుగకు రాలే, ఏ సావుకు రాలే, బతుకు రాలే. నేను అదే విధంగా ఇలా కులంలో కూడా నాకు కులం కాదు, నాకు ఊరు ప్రజలు ముఖ్యమని ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా ఎవరు పిలిచినా నేను కంపల్సరీ వాళ్ళ ఇంటికి పోయినా నా సహజమైనంత సేవ చేసుకున్నా. నాకు ఇలాంటి ఈ రోజు ఇక్కడ కూర్చుని పెట్టుకున్నంటే ఒకసారి మీరే అర్థం చేసుకొని, రేపు కడ్తాల మంది ఏం చేస్తారో మీరే అర్థం చేసుకొని నా కత్తెర గుర్తుకు ఓటేసి బాగా మెజారిటీతోటి గెలిపించాలని మీ పాదాలకు నమస్కారం చేసుకుంటూ మిమ్మల్ని అడుగుతున్నాక, నాకు కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపిస్తే మీ ఎన్నంటుండి మీ పాదాలకు పూజ చేసుకుంటూ మీ కడ్తాల అందుబాటులో ఉంటాయని.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తు.